Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాధాన్యమైనది ప్రార్థన. అత్యధికంగా నిర్లక్ష్యం చేయబడుతుంది కూడా ప్రార్థనే. ప్రార్థన చాలా విశాలమైనది. అది ఆకాశాన్ని ఛేదించుకొని పరలోకమందున్న దేవుని చేరున్నంత తొందరగా ఏ స్పేస్ షటిల్ కూడా వెళ్ళలేదండి. అంత ఫాస్ట్గా, లైట్ రే కన్నా ఫాస్ట్గా పయనిస్తుంది ప్రార్థన. ప్రార్థన చుట్టరాని ప్రదేశం లేదు, చేయలేని కార్యం లేదు. అందుకే బైబిల్లో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. విశ్వాసి ప్రార్థన జీవితం ఎప్పుడు కూడా ఘనంగానే ఉండాలి, బలంగానే ఉండాలి. ప్రార్థన చదివేదో లేదంటే పలికేదో కాదండి, దాన్ని వ్యక్తిగతంగా మనం అనుభవించాలి. ఈ భూమి మీద ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం ఏంటంటే ప్రార్థనే. ప్రార్థించడం మానేశామంటే దేవునితో మాట్లాడడం మానేసినట్టే. ప్రార్థించలేకపోతున్నామంటే ఏదో ఒక పాపంతో మనం కొట్టుమిట్టాడుతున్నట్లే, సందేహమేం లేదు. ఇంతకీ దేవుని దగ్గర నుండి దూరం చేస్తున్న పాపమేంటి? సరిచేసుకుని ప్రభువుకి దగ్గర అవుదామా, లేక ఇదే పాత రోత జీవితంలో బ్రతుకుదామా? ప్రార్థనా సమయం చాలా ప్రశస్తమైనదండి. అది ఎట్లా ఉంటుందంటే, ప్రార్థన దేవుని యొక్క సన్నిధిని మన మధ్యలోకి తీసుకొచ్చేస్తుంది. ప్రార్థన దేవునితో సంభాషణ చేయటం. ప్రార్థన అంటే దేవుడు నీతో మాట్లాడే ఒక మంచి సమయం. ప్రార్థన అంటే దేవుని ఎదుట మన హృదయాన్ని కుమ్మరించుకునే సమయం. ప్రార్థన అనేది దేవుని వైపు మనం చూసే సమయం, మన పాపాన్ని క్షమించమని అడిగే సమయం. అంతేకాదు, మన అవసరతలన్నీ కూడా దేవునికి తెలియజేసుకునే సమయం. దేవుని సహాయం కోసం మనం ఎదురు చూసే సమయం. నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో వెతికేటటువంటి సమయం, స్వస్థత పొందుకునే సమయం. ప్రార్థన అనేది అసాధ్యాలను సాధ్యాలు చేసే సమయం. దేవుని యొద్ద నుండి సూచనలు మరి నడిపింపు పొందుకునే సమయం. నిరీక్షణ లేనటువంటి సమయాల్లో నిరీక్షణ కలగజేస్తుంది ప్రార్థన. దేవుని యందు విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. మన సొంత జ్ఞానంపై కాకుండా దేవునిపైన ఆధారపడేటట్లుగా చేస్తుంది ప్రార్థన. విజయాన్ని కలిగిస్తుంది. ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి సంతోషపరుస్తుంది. దేవుని కృపను బట్టి ఆయన్ని స్తుతించే సమయం అది. దేవుడంటే ఏమై ఉన్నారో ఆయన్ని గుర్తించి ఆరాధించే సమయం. మన హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించుకునే సమయం. క్షమాపణ అడిగే సమయం. అవసరతలు దేవునికి తెలియజేసే సమయం. దేవునితో ఒక నిబంధన చేసుకునే సమయం. సాతాను యొక్క వాడిగల బాణాలను ఎదుర్కోవడానికి శక్తిని పొందుకునే సమయం.
అందుకే వాక్యంలో రాసింది, ఎడతెగక ప్రార్థన చేయుడి అని. ఎందుకు అంటే ప్రార్థన చాలా శక్తివంతమైనది. ఎంత అంటే పరలోకపు సింహాసన గదిని మనం చేరుకుంటుంది ప్రార్థన. సాతాన్ని ఎదిరించి ఓడించే శక్తి ఉంది ప్రార్థనకి. దేవదూతల సహాయాన్ని మనకి పొందుకునే శక్తి ఉంది ప్రార్థనకి. ప్రార్థన ద్వారా ఏం విజయాలు జరిగాయి అని ఎదురు చూస్తూ ఉంటే ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యాలు చేస్తాయి. జ్ఞానాన్ని ఇచ్చి దేవునితో ఆధ్యాత్మిక సంబంధాన్ని, సహవాసాన్ని నెలకొల్పుతుంది ప్రార్థన. పాపపు బంధకాల నుండి విడిపిస్తుంది ప్రార్థన. శత్రువులను సహితం మిత్రులుగా చేస్తుంది ప్రార్థన. బలహీనులను బలపరుస్తుంది. నెమ్మది లేని వారికి నెమ్మదినిస్తుంది. కృంగిన జీవితాలను లేవనెత్తుతుంది. సింహాల నోళ్లను మోయిస్తుంది. అగ్నిగుండాలను ఆహ్లాదంగా మారుస్తుంది. సృష్టిని సహితం శాసించగలుగుతుంది. సంకెళ్లను తెంపేస్తుంది. చట్టాలను మార్చేస్తుంది. ప్రశ్నలకు సమాధానమవుతుంది. సమస్యకు పరిష్కారాన్ని ఇస్తుంది. కన్నీటి ప్రార్థన కన్నీటిని తుడిచేస్తుంది. పాపపు గోడలను పగలగొడుతుంది. పరిశుద్ధత లోనికి నడిపిస్తుంది. నిత్య రాజ్యానికి మనల్ని వారసులను చేస్తుంది ప్రార్థన. ప్రార్థనలో మొట్టమొదట నీపై నీవే విజయం సాధించగలిగితే అప్పుడు నీ ప్రార్థన విజయం అవుతుంది. నీ ప్రార్థన విజయం సాధిస్తుంది. కానీ మనం అత్యంతంగా నిర్లక్ష్యం చేస్తుంది ఏంటంటే ప్రార్థనే. ప్రార్థన అనగానే నిద్ర ముంచుకొచ్చేస్తూ ఉంటుంది చాలామందికి. నిజంగా ప్రార్థన చాలా శక్తివంతమైనదండి. కానీ మనం నిర్లక్ష్యంగా చేస్తున్నాం, ప్రార్థించలేకపోతున్నాం, రకరకాల పనులు పెట్టుకుంటున్నాం. ప్రార్థన చేయడానికి మాత్రమే మనకు టైం ఉండదు. అన్ని పనులు చేసుకోవడానికి మనకు టైం ఉంటూనే ఉంటుంది. నిర్లక్ష్యం చేయొద్దండి ప్రార్థన. ఏదైనా చేయాలన్నా ప్రార్థనే, ప్రార్థన ద్వారానే. ఎందుకంటే అది దేవునితో నీవు మాట్లాడే ఒక సంభాషణ, దేవునితో ఆయన హృదయాన్ని తెలుసుకునే ఒక సమయం, నీ హృదయంలోనిది ఆయనకు తెలిపే ఒక మంచి తరుణం. కాబట్టి ప్రార్థన ఇంకెప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా మనందరము కూడా ప్రార్థనలో ముందుకు కొనసాగుతూ ఫలిద్దాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. నిజంగా ప్రార్థన సమయం చాలా ప్రశస్తమైనదని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, నీ సన్నిధిని మా మధ్యలోకి తీసుకొస్తుంది. నీతో మాట్లాడి నీ మాట వినేటటువంటి ఒక మంచి సమయంగా ప్రార్థన ఉంది. ప్రార్థన మమ్మల్ని మేము జయించుకునేటట్లుగా చేస్తుంది. ప్రార్థన అపవాది యొక్క జ్ఞానాన్ని లయపరిచి దేవా నీ జ్ఞానాన్ని మాకు అందిస్తూ ఉంటుంది గనక మేము అత్యంత నిర్లక్ష్యం చేస్తుంది కూడా ప్రార్థనే. దేవాదైతే మమ్మల్ని క్షమించండి. ప్రార్థన ఎంత విలువైనదో మాకు అర్థం కాకుండా చాలా వృధాగా మేము పోగొట్టుకుంటున్నాం. దేవా, కానీ ప్రార్థన ఏం చేస్తుందో, సమస్తానికి మూలము ప్రార్థనే అని మాకు అర్థమవుతుంది. దేవా, నేటి నుండైనా ఇప్పటి నుంచైనా తండ్రి ప్రార్థనలో ఒక ప్రతిష్ట కలిగి సమర్పణ కలిగి మేము ముందు కొనసాగే కృపను దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రభా ఎంతమంది అయితే తీర్మానాలు తీసుకుంటున్నారో వారందరి జీవితాల్లో కూడా దేవా నీ అత్యున్నతమైన కృపతో బిడ్డల్ని నింపి నీ ప్రార్థనలో ఉన్న శక్తిని ప్రభు వారి జీవితాల్లో వాళ్ళు అనుభవించినట్లుగా సహాయం చేసి నడిపించండి. అవును తండ్రి, దేన్నైనా సరే ప్రార్థన ద్వారా మేము జయించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సమస్తము నీ మహిమకై దేవ మా జీవితాల్లో జరిగించమని తండ్రి ఈ దినం ఇచ్చినందుకు వందనాలు. దేవా, ఈ సమయం ఇచ్చినందుకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించే కృపనిచ్చినందుకు కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ కృప మాకు తోడుగా ఉంచి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.